మంత్రాల కవిత్వం. ఏమండి పండితులారా, ఏమంటారు దీన్నేమంటారు? కవి అన్నావో వ్యభిచారం, కవిత అన్నావో అత్యాచారం.
Canon, delighting you always.
ఎందుకో వినండి, తెలుసుకోండి. ఓ మతమా మనువాదమా, నువ్వు కన్నావసే అసలు ఆడబిడ్డని. అడుగడుగు ఆడఈడుపై అరాచకమేధం చేసావే, చేస్తుండావే. దుర్మార్గం, శూద్ర కులోన్మాదం, అగ్రవర్ణ నరమేధులకై భరతావనికే బట్టలిప్పి తిప్పితిరే ఊరూరా. నువ్వెప్పుడు మనిషివులే మతమృగమా, హింసే నీ ఆయుధమా, హింసే నీ ఆయుధమా, హింసే నీ ఆయుధమా. మానవాళికి ఉపయోగపడే ఏ పని చేత కాదు, అంతా నాటకమే బూటకమే.
Canon, delighting you always.
నువ్వెప్పటికీ మారవలే పరదేశీ మనువాదమా. కుతంత్రాల మంత్రాలతో భారత జాతి మూల నివాసులను అంతం చేయడమే నీ ధ్యేయం. మధ్యంతర మనోవైకల్య మృగమా, తెలుసుకో. నిత్యకృత్యమే గీని ఉచ్చదీపమై అఖండ మంటలు అనాగరికం పాశ్చాత్య వర్తమానమే పైశాచికత్వం. ద్విజులై దేశిని దహిస్తూ ఉండ్రు, ద్విజులై దేశిని దహిస్తూ ఉండ్రు. అజ్జ ఆజ్యకర్మలే అఘోరితనము దేశాన్నంతా బూడిద చేస్తూ చితి భస్మాన్నే బక్కి బ్రాహ్మణులంతా బొక్కేస్తుండ్రు.
Canon, delighting you always.
మనిషి పుట్టుకే కాదే గీళ్ళు, కల్పిత బ్రహ్మ అంగబొంగులో అహమై పుట్టారంట. బ్రాహ్మణాసి ముఖమాసి బాహువు రాజన్న కృత ఉరువు తదైష వైశ పాద్భాగం శూద్ర ఆర్యాయితే. మూర్ఖుల బ్రహ్మ మంత్రం సర్వ జాతి నిర్మూలన మాత్రమే. ఐదు వేల సంవత్సరాల పరమసుంట.